హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రాగి ఇడ్లీ అండ్ దోశ ఒకటే బ్యాటర్ తోటి ఎలా చేసుకోవాలన్నది పర్ఫెక్ట్గా ఇడ్లీ మెత్తగా వచ్చేలాగా ఏ విధంగా కొలతలు తీసుకుని వేయాలన్నది నేను చూపిస్తున్నాను. ఇవి రాగులు, ఇది మినప్పప్పు. రాగులు ఆల్రెడీ కొలిచి పెట్టుకున్నా. మినపప్పు ఈ కప్పుతోటి 1 కప్ వేసాను. ఇవి 1.5 కప్పు. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పున్నర ఇవి రాగులు తీసుకోవాలి. రాగులు వీడియోలో అయితే వేరే కలర్ కనిపిస్తున్నాయి, డైరెక్ట్ అయితే ఎర్రగా ఉన్నాయి. ఇవి ఎర్ర రాగులు అంటారు కదా, అవి. ఆల్రెడీ మినపప్పు వేసుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇది బియ్యం కూడా వేసుకుందాం. ఇవి ఇప్పుడు బియ్యం వేసుకుంటారు, అంటే ఇడ్లీ రవ్వ పెట్టే బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం వేస్తారు. దానికి బదులుగా ఇవైనా వాడుకోవచ్చు. ఇది రేషన్ బియ్యం. ఒక కప్పు రైస్ వేసుకున్నా, మినపప్పు వేసుకున్నా. ఈ మూడింటిని ఇలా విడివిడిగా నానబెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత నేను మళ్ళీ పప్పు పట్టేటప్పుడు చూపించుతాను ఏ విధంగా పట్టుకోవాలన్నది. ఈ రాగులు ఇలా నానబెట్టుకోవడం 8 అవర్స్ నానబెట్టుకోవాలి. రాగులు బియ్యం కలిపి నానబెట్టుకున్నాను నేను. ఈ ఇడ్లీ ఇది పప్పు అయితే 3 అవర్స్ నానితే మెత్తగానే అయిపోతుంది కదా, రాగులు అయితే అలా కాదు, 8 అవర్స్ నానాలి. ఇవి ఒక స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. ఇది 6 అవర్స్ తర్వాత చూసారు కదా, ఇదిగో నానిపోయింది. ఇట్లా ఈ పప్పు అది విడివిడిగా పట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం పప్పుని. పిండి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది గిన్నెలోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు ఇది రాగులును బియ్యం నానబెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇది కొద్ది కొద్దిగా వేసుకుని పట్టుకుందాం, ఎందుకంటే రాగులు తొందరగా నలగవు, అందుకని విడిగా మిక్సీ పడుతున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ రాగులు ఇదిగో ఇట్లా మరీ మెత్తగా వద్దు, ఇలా పట్టుకుని దీంట్లో కలిపేసుకోవాలి. అదే దానిలో మిక్స్ చేసి కలిపితే పట్టితే కనుక అది రాగులు అనేటివి నలగవు అసలు, చాలా గరగరగా కొన్ని అయితే పంట కింద తగిలితే ఇసుకలాగా అనిపిస్తాయి. అందుకని ఇది సపరేట్గా పట్టుకోవడం బెస్ట్. ఇప్పుడు ఇది ఈ పిండి అంతటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నైట్ ఇలా ఉంచేస్తే మార్నింగ్కి మంచిగా పులుస్తుంది కదా, ఇడ్లీ చాలా మెత్తగా వస్తుంది, రాగి ఇడ్లీ. ఇలా ఈ విధంగా ఉండాలి పిండి ఇడ్లీకి. చూసారు కదా, మంచిగా మిక్స్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని నైట్ అంతా అలా వదిలేసేయాలి. మనం రాత్రి కలిపి పెట్టుకున్నాం కదా పిండి, రాగి పిండి, అది ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. మార్నింగ్కి ఇంతలా మంచిగా పులిసింది చూసారా. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ వేసుకుని కలుపుకుందాం మనం. తర్వాత ఇడ్లీ ట్రేస్లోకి వేసేసుకోవాలి. పిండి ఈ విధంగా ఉండాలి, అప్పుడే ఇడ్లీ మనకి చాలా మెత్తగా వస్తుంది. ఇదే పిండితో దోశ కూడా కొంచెం వాటర్ కలుపుకుని వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది ఇడ్లీ ట్రేస్లోకి వేసేసుకుందాం.
ఇడ్లీ ట్రేస్లో వేసే ముందు నేనేమి ఆయిల్ అప్లై చేయను. ఇవి ఒక్కసారి ఇట్లా వాటర్తో కడిగేసుకుని వేస్తే సరిపోతుంది. ఇలాగ అన్ని ట్రేస్లో వేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకుని గిన్నెలో దానిలో పెట్టేయాలి. ఒక్క 10 మినిట్స్ ఉడికించితే సరిపోతుంది ఇది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఒక గ్యాస్ పైన పెట్టేసుకుని మనం ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే ఇడ్లీ రెడీ అయిపోతుంది. తర్వాత నేను ఇడ్లీ మీకు ఎలా ఉంది ఏంటన్నది చూపిస్తాను. ఇక్కడ ఇడ్లీ కుక్ అవుతుంది కదా, ఈ సైడ్న మనం చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. దీనిలో నేను ఒక బాండి పెట్టుకుని నేను అల్లం చట్నీ చేస్తున్నాను. ఈ ఆయిల్ పోసుకున్నాం ఒక స్పూను. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఈ అల్లం వేసేద్దాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఫస్ట్ జీలకర్ర వేసుకున్నాం, తర్వాత ధనియాలు వేసుకున్నాం, తర్వాత అల్లం. ఈ మూడు కొంచెం ఫ్రై అయినాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా అల్లం అవన్నీ. ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసేసుకుందాం. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇవి తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని చట్నీ చేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లగా అయినాక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవి ఇప్పుడు చల్లగా అయిపోయినాయి కదా, దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు, అల్లం స్పైసీగా ఉంటుంది కదా, దీనిలోకి కొంచెం బెల్లం వేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇడ్లీ రెడీ అయిపోయింది మనకి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకుందాం. తాలింపుకి కావాల్సిన పదార్థాలు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు. స్టవ్ పైన బాండి పెట్టుకుని దాంట్లో నూనె పోసుకోవాలి. అది కాస్త వేడైనాక మినపప్పు, శనగపప్పు వేసుకుని ఆవాలు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం తిరగవేసేసుకోవాలి. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ చూద్దాం. ఇప్పుడు ఇడ్లీ రెడీ అయిపోయింది కదా, ఇది ప్లేట్లోకి తీసుకుందాం మనం. ఈ ఇడ్లీ మనకి నీట్గా రావాలంటే స్పూన్ తడి చేసుకుని ఇలా తీసుకోవాలి. చూసారు కదా, ఈ ఇడ్లీని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం, ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఓకేనా? ఇవి పర్ఫెక్ట్ కొలతలతో చేసాం కాబట్టి గట్టిగా లేవు, స్మూత్గా వచ్చిన ఇడ్లీ అయితే. చట్నీ విత్ కారపొడి, కరివేపాకు కారపొడితో సర్వ్ చేసుకుందాం. పల్లి చట్నీ అయినా బాగుంటుంది, కానీ అల్లం చట్నీతో ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఇడ్లీ ఎలా వచ్చిందో చూడండి. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో, ఫ్లఫీగా. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. రాగి ఇడ్లీ స్మూత్గా, పర్ఫెక్ట్గా, టేస్టీగా రాగి ఇడ్లీ ఈ విధంగా చేయాలనుకుంటే వీడియోలో ఉన్న మెజర్మెంట్స్ ప్రకారం వేసుకుని మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చింది ఇడ్లీ, చాలా టేస్టీగా ఉంది అల్లం చట్నీతోటి.
ఇప్పుడు దోశ వేసుకుందాం మనం. ఇక్కడైతే ప్యాన్ వేడెక్కింది. చిన్నగా వేసిన దోశ అయితే ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి దీనిపైన. దీనిలోకి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం మీడియం పెట్టుకోవాలి. దోశ చూసారా, ప్యాన్ నుండి సెపరేట్ అయిపోతుంది. ఇట్లా దీన్ని ఉల్టా చేసుకుందాం. ఇప్పుడు ఇది దోశ రెడీ అయిపోయింది. మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక దోశ వేసుకుందాం. దీనిలో కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈ దోశని మనం తిప్పుకుందాం. ఇంకా ప్యాన్ నుండి సెపరేట్ అయిపోతుంది చూసారా. ఇలా ఒక 1 మినిట్ ఇట్లా ఉంచిన తర్వాత తీసేసుకుందాం. రెడీ అయిపోయింది. దీన్ని కూడా తీసేసుకుందాం. ఇప్పుడు చట్నీతో సర్వ్ చేసుకుందాం. నా దోశలు రెడీ అయిపోయినాయి, రాగి దోశలు. ఇప్పుడు చట్నీ చేసుకుని అల్లం చట్నీతో సర్వ్ చేసుకుందాం. టేస్ట్ చూద్దాం.
చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకే అండి, మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.